Ambati Silks first anniversary celebrations అయితే జరుపుకుంటుంది. మనతో పాటు Tejaswini Madivada ఉన్నారు. సో
నా పేరు నేర్చుకోవట్లేదు ఇంకా. నేను ఎన్నిసార్లు విజయవాడ వచ్చినా నా పేరు తేజస్వి.
సో తే ఓ Tejaswi Madivada కూడా ఉన్నారు. సో చెప్పండి, ఎలా అనిపిస్తుంది విజయవాడ రావడం, ఆ, ఇంత సెలబ్రేషన్స్లో పాల్గొనడం?
చాలా వేడిగా ఉంది.
సమ్మర్ కదా.
నేను ఎప్పుడూ సెలబ్రేటివ్ మూడ్లోనే ఉంటాను. సో అందుకే నన్ను సెలబ్రేషన్స్కి పిలుస్తారు. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేయకముందున్నప్పటి నుంచి ఎవరింట్లో పండగ ఉన్నా పబ్బ ఉన్నా నన్నే పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఒక చోటకి వెళ్ళి అందరినీ యాక్టివ్ చేసి వెళ్ళిపోతాను కాబట్టి. సో అంబటి సిల్క్స్ వాళ్ళు నాకు యాక్చువల్లీ ముందు నుంచి చాలా తెలుసు, వైజాగ్లో వాళ్ళ స్టోర్ ఉన్నప్పటి నుంచి తెలుసు. సో ఈ ఇవాళ ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్స్కి వచ్చినట్టుంది. So I'm very happy Vijayawada వచ్చినందుకు. ఈ యానివర్సరీ సెలబ్రేషన్ వల్ల థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో తప్పకుండా అందరూ అంబటి సిల్క్స్కి రండి.
సో ఎందుకు బక్క చిక్కారు? ఎందుకు ఇంత తగ్గిపోయి శారీ కనిపిస్తే
నేను ఎప్పుడు ఇంతే, నేను ఎప్పుడు ఇంతే ఉంటాను. స్క్రీన్లో కొంచెం ఎక్కువ కనిపిస్తాను, మీకు అది అర్థం కాదు, నేనేం చేయలేను.
నాకు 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 ఎందుకు రియాలిటీ షోకి వెళ్ళిన తర్వాత తగ్గారేమో అనిపిస్తుంది.
కండలు వస్తున్నా లేదా? Thank you so much. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.